షిరిడి సదనా శ్రీ సాయి సుందర వదనా శుభదాయి జగత్కారణ జయ సాయి నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టితివి, చినిగిన కపిని తొడిగితివి, ఫకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవనిపించితివి, చాందుపాటిలును పిలిచితివి, అస్సము జాడా తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి, గోధుమ పిండిని విసిరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి, ఐదిల్లల భిక్షడిగితివి, పాపాలను పరిమార్చితివి, బైజా సేవను మెచ్చితివి, సాయుధ్యమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి, ఊది వైద్యం చేసితివి, వ్యాధులనెన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి, అల్లా నామం పలికితివి, ఎల్లరు క్షేమము కోరితివి, చందనోత్సవం చేసితివి, మతద్వేషాలను మాపితివి, కుష్ఠురోగిని గాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరిపితివి, మహాత్మునిగా విలసిల్లితివి, ధునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామామొరనాలించితివి, పాము విషము తొలగించితివి, జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిపితివి, సర్వజ్ఞుడవని పెంచితివి, లెండి వనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యం నెరగించితివి, సోమరితనమును తరిమితివి, కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవని పెంచితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్ట జనాలిని మార్చితివి, శిష్టకోటిలో చేర్చితివి, మహల్సావడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, 3 దినములకు లేచితివి, మృత్యుంజయుడవని పెంచితివి, కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధురగళముతో పాడితివి, మహదానందము కూర్చితివి, అహంకారమును తెగడితివి, నానావళిని పొగడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవని పెంచితివి, దాము భక్తికి మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగనుని కరుణించితివి, గంగాయమునలు చూపితివి, పరిప్రశ్నను వివరించితివి, నానాహృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురుభక్తిని ఇలా చాటితివి, చేతిని తెడ్డుగా త్రిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, అర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి, మతమును మార్చితే కసిరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాత అలరితివి, హేమాదును దీవించితివి, నీదు చరిత వ్రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి, లక్ష్మీబాయిని పిలిచితివి, 9 నానములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గం చూపితివి, బూటీ కలలో కొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తాత్యా ప్రాణం నిలిపితివి, మహాసమాధి చెందితివి, సమాధి నుండే పలికితివి, హారతులిమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి, చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది దోచితివి, దశ దిశలా భాసిల్లితివి, సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయ, సతతము నిన్ను ధ్యానింతుమయ, సద్గురు మాహృది నిలుపుమయ. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. సాయి రామ రామ సాయి రామ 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 సాయి రామ, సాయి కృష్ణ సాయి కృష్ణ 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 సాయి కృష్ణ. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.